ఇలాంటి స్ప్రింగ్స్ అయితే. ఎందుకో ఫ్రెండ్స్ నా మొబైల్లో ఏమో ఫుల్ వీడియో రావట్లేదు చూపిస్తామంటే. నా ఛానల్లో చూడండి, అన్నీ ఫుల్ వీడియోస్ ఉంటాయి. ఈ రెండు రోజుల నుంచి ఎందుకో ఫుల్ వీడియో రావట్లేదు, స్టోరేజ్ ఫుల్ అయిపోయిందని చెప్తుంది. ఇది గమ్ము వేసినా కూడా నేను ఏ డిజైన్కైనా నేను గమ్ము వేసినా కూడా ఇలా కుట్టుకుంటాను ఫ్రెండ్స్. ఎందుకో నాకు అలవాటు అయిపోయింది అది. గమ్ అనేది ఉండదు కదా, మనం వేసుకునే వర్క్ గట్టిగా ఉండాలి. చూస్తున్నారా? మెల్లిగా చూపిస్తాను చూడండి. ముడి వేసుకోండి ఈ చివర.